ఎదిగే పిల్లలకు స్వీట్ పొటాటోను ఉడికించి తినిపించడం వల్ల శరీరంలో ఉన్న విష రసాయనాలు సులభంగా బయటకు పంపిస్తుంది. మరి పెద్దల్లో ఈ స్వీట్ పొటాటో తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఒకసారి చూద్దాం. దీంతో నెమ్మదిగా జీర్ణమవుతూ ఎక్కువసేపు క్యాలరీలు విడుదలయ్యే చేస్తాయి. ఇందులో ఉండే కార్బోహైడ్రేట్స్ రక్తంలోని షుగర్ లెవెల్స్ను తగ్గిస్తాయి. రక్తనాళాలు బలంగా ఉండేందుకు తోడ్పడే విటమిన్ B6 విడగొడుతుంది. అందువల్ల వీటితో గుండె రక్తనాళాల సమస్య దూరంగా ఉంటాయి. చిలకడ దుంపల్లో విటమిన్ ఏ లేదా బి కెరోటిన్ ఎక్కువ. ఇది ఎండకు చర్మం దెబ్బతినకుండా కాపాడుతుంది. చూపు తగ్గిపోకుండా చూస్తుంది. విటమిన్ సి, వీటిల్లోని విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అంతేకాదు పళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది మరియు పళ్ళ నుండి రక్తం కారడాన్ని అరికడుతుంది. చిలకడ దుంపల్లో దండిగా ఉండే సహజ చక్కెరలు రక్తంలో నెమ్మదిగా కలుస్తాయి. అందువల్ల రక్తంలో ఒకేసారి చక్కెర మోతాదు పెరగకుండా చూస్తాయి. ఇలా బరువు పెరగకుండా, నిస్సత్తువ రాకుండా కాపాడతాయి. రోగనిరోధక శక్తి.